హాయ్ ఫ్రెండ్స్, మన కథలో రాజకుమారి ఆనందికి ఎప్పుడు అన్ని కష్టాలే. ఉన్న కష్టాలు చాలవు అని తలతిక్క సీను చేసిన పనికి ఆనంది అడ్డంగా ఇరుక్కుంది. ఆనందినే సీను చేత దగ్గరుండి తాళి కట్టించిందని ఆనంది మీద నింద వేస్తాడు ఆదిత్య. ఆనంది ఎంత చెప్పినా వినిపించుకోడు. ఆఖరికి తను నమ్ముతున్న శివయ్య మీద ఒట్టు వేసినా కూడా నమ్మడు ఆదిత్య. ఆనందిని నువ్వు ఎక్కడ నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపోమంటాడు ఆదిత్య కోపంతో. దాంతో సునంద ఆనంది ఎక్కడికి వెళ్ళదు అని ఆనందికి సపోర్ట్ చేస్తారు సునంద, చైతన్య, శశికాంత్. ఈ మనిషి ఈ ఇంట్లో నుంచి వెళ్ళకపోతే నేనే వెళ్ళిపోతాను అని వెళ్ళిపోతాడు ఆదిత్య. దాంతో ఆనందికి ఏం చేయాలో తోచక చాలా బాధపడుతూ ఉంటుంది. సునంద, శశికాంత్, చైతన్య కూడా ఆలోచిస్తూ ఉంటారు ఏం చేయాలి అని. వదిన ఈవినింగ్ వరకు వెయిట్ చేయి, అన్నయ్య రాలేదంటే మన గెస్ట్ హౌస్లో ఉన్నట్టే, అప్పుడు అందరం అక్కడికి వెళ్దాం అని చైతన్య చెప్తూ ఉండగా అప్పుడే ఆదిత్య వస్తాడు. కారులో నుంచి దిగి ఇంట్లోకి రాబోతూ ఉంటాడు. సునంద ఆదిత్య వచ్చాడని శశికాంత్ చెప్తాడు. వెంటనే ఆదిత్య దగ్గరికి వెళ్తారు. ఆదిత్య గుమ్మం దగ్గరికి రాగానే ఏమండి అని ఆనంది అంటుంది. తిరిగి వచ్చినందుకు చాలా సంతోషపడుతుంది ఆనంది. ఆది అని సంతోషంగా ఉంటుంది సునంద, ఆదిత్య ఇంటికి వచ్చాడు అని. కానీ ఆదిత్య వీళ్ళతో ఏం మాట్లాడకుండా మౌనంగా నిలబడి ఉంటాడు. వచ్చినందుకు thanks రా అంటాడు శశికాంత్. కానీ ఆదిత్య ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. సునంద ఆది అని పిలుస్తున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఒకటి ఆదిత్యకి కాల్ చేసి ఉంటుంది అలేఖ్య, తనను కూడా తీసుకుపోమని చెప్పి ఉంటుంది. లేదా ఆనంది శివయ్య మీద ఒట్టు వేసింది కాబట్టి అది నిజమా కాదా అని తెలుసుకోవడానికి గుడికి వెళ్ళి అక్కడ ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూసి ఉంటాడు. నిజం తెలుసుకున్నాక తిరిగి ఇంటికి వచ్చి ఉంటాడు. ఆనంది తప్పు లేదు అని తెలిసి గిల్టీ ఫీల్ అయ్యి ఉండొచ్చు. మరి ఏం జరగబోతుందో తెలుసుకుందాము. ఇదంతా ఎవరిదో ఒకరి కల అయి ఉంటుందేమో అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే కథలో కలలు ఎక్కువైనాయి కదా. వేచి చూద్దాం ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.